హాయ్.
హాయ్. ఇక్కడ అన్నీ మనకు ఆకారాలు ఉన్నాయి కదా. ఇప్పుడు ఈ ఆకారాలలో మనము నేను ఒక్కొక్క ఆకారం చెప్తాను, మీరు వేరుపరచాలి. అందులో ఏ ఆకారాలు ఉన్నాయో అవి తీసేసుకోవాలి మనం, ఓకేనా? Clap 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 clap. గట్టి కొట్టాలి. ఓకే, స్టాప్. వృత్తం తీసేసుకున్నానా? వృత్తాలు వేరుపరచండి. అందులో నుండి వృత్తం వేరుపరచండి. Very good. అందులో ఇంకా వృత్తాలు ఉన్నాయా? ఉన్నాయా? ఉన్నాయి చూడండి, ఇంకెక్కడన్నా ఉంది వృత్తము. Very good. ఇప్పుడు అయ్యా, నీకాడ ఏమున్నది నాన్న? ఏం తీసినావు నువ్వు? వృత్తం. నువ్వేం తీసినావు అయ్యా?
వృత్తం.
వృత్తం చూపెట్టు, వృత్తాలు చూపెట్టు. Very good. నువ్వేం తీసినావు భూవిక? వృత్తం. Okay, claps. మళ్ళీ అన్ని ఇందులో పెట్టేయండి అమ్మా, ఇందులో పెట్టేయండి. ఇప్పుడు మళ్ళీ clap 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 claps కొట్టాలి, క్లాప్స్ కొట్టాలి. Clap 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 clap. గట్టిగా గట్టిగా. రితిక కొట్టట్లేదు ఎందుకు? కొట్టినా కొట్టు. Clap clap. ఇప్పుడు మనము స్టాప్. త్రిభుజం తీయండి అమ్మా, త్రిభుజాలు వేర్పరచండి. అందులో నుండి త్రిభుజము, త్రిభుజము తీసిండ్రా? భువిక, నువ్వేం తీసినావు చూపెట్టు, చూపెట్టు. ఎన్ని తీసినావు త్రిభుజాలు?
3.
ఓకే. ఆయా, నువ్వేం తీసుకున్నావు?
త్రిభుజం.
త్రిభుజమా? ఇంక ఇందులో ఉన్నాయా త్రిభుజాలు? లేవు. ఓకే, సరే, అందులో పెట్టేయండి మళ్ళీ. సరే, ఇప్పుడు క్లాప్స్ కొట్టాలి. Clap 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 clap. Okay, ఇప్పుడు ఇందులో నుండి చతురస్రాలు వేరుపరచండి అమ్మా. చతురస్రం తీసుకోండి, చతురస్రము, చతురస్రము, చతురస్రం తీసుకోండి. ఓకే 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 ఓకే. ఇంకా ఇంకున్నాయా చతురస్రాలు? ఉన్నాయి చూడండి, ఇంకా ఉన్నాయి కదా. ఉందా? ఉన్నాయా? ఓకే. నువ్వేం తీసుకున్నావు రితిక? చతురస్రం. నువ్వమ్మ భూమిక? చూపెట్టు. చతురస్రాలేనా? నువ్వేం తీసుకున్నావు అయ్యా? నువ్వేం తీసుకున్నావు? చతురస్రం. Very good, claps.